గీతా దర్శనం ఇరవై ఏడవ భాగం ఇరవై ఏడు ఒకటి ఇరవై నాలుగు. బ్రహ్మశ్రీ నోరి శ్రీనాథ వెంకట సోమయాజులు గారి రాసిన వ్యాఖ్యానాన్ని మనం అనుసరిస్తున్నాం. మహాప్రసాద ఇప్పుడు శ్రద్ధాత్రయ విభాగంలో ఉంది. మనఃప్రసాద సౌమ్యత్వం మౌనం ఆత్మా విగ్ర నిగ్రహ వినిగ్రహ భావ సంశుద్ధిరత్రిచేత తపో మాతో మానస ఉచ్యతే. మానసికమైన తపస్సు చెప్తున్నాడు శ్రద్ధాత్రయ విభాగంలో. మనస్సును నిర్మలంగా ఉంచుకోవడం అంటే మానసిక ప్రశాంతతని, సౌమనస్యం, సర్వలోక హితాన్ని కోరడం, మృదు స్వభావాన్ని కలిగి ఉండటం, మౌనం, వాక్ సంయమనం, వాక్కును నియమించుకోవటం, అలాగే అంతరింద్రియాలను నిగ్రహించడం, దీనినే మనోనిగ్రహం అంట. భావ సంశుద్ధి అంటే ఇతరులతో మనం వ్యవహరించేటప్పుడు కపట, మోసం, మాయా లేకుండా ఉండటం, వీటన్నిటినీ కలిపి మానసిక తపస్సు. మౌనం అన్నప్పుడు వాక్కును అదుపులో ఉంచుకోవటమే అర్థం, అసలు మాట్లాడకుండా ఉండటం కాదు అది. ఇప్పుడు సాత్విక, రాజస, తామస భేదాలతో మూడు విధాలైన తపస్సులు చెప్తున్నారు. శ్రద్ధయా పరమాతప్తం తపస్త్రివిధం సరైః అఫలాకాంక్షిభిర్యుక్తైః సాత్వికం పరిచక్షతే. ఉత్కృష్టమైన ఆస్తిక్య బుద్ధితో అంటే శ్రద్ధతో, ఫలాల మీద ఆశ లేకుండా సమాహితమైన చిత్తం కల మనుష్యుల చేత అనుష్ఠింపబడి శారీరక, వాచిక, మానసికమైన తపస్సును శిష్టులైన వాడు సాత్విక తపస్సుగా చెప్పారు అర్జున అన్నారు. సత్కారమాన పూజార్థం తపోదంభేన చైవ యత్ క్రియతే తదిహం ప్రోక్తం రాజసం చలమధ్రువం. సత్కారం కోసం, గౌరవం కోసం, పూజింపబడటం కోసం, ఇతడు మంచివాడు, సాధువు, వీడు తపస్వి అని ఇతరుల చేత గౌరవం పొందటానికి, బిరుదాలు పొందటానికి, లేక పాద ప్రక్షణాలు పొందటానికి దంభంతో ఇహలోకంలో అల్పం అస్థిరమైన ఫలాన్ని ఆశించి చేసే శారీరక, వాచిక, మానసిక తపస్సంతా రాజస తపస్సు. ఈ విధమైన తపస్సులు మనకు రాజకీయాల్లో బాగా ఉంటారంటారు సోమయాజులు. మూఢగ్రాహేణాత్మనో యత్పీడయా క్రియతే తపః పరస్యోత్సాదనార్థం వా తత్తామసముదాహృతం. అవివేకి అయిన వాణ్ణి మూఢుడు, అలాంటి మూఢుడు దురాగ్రహంతో తన దేహేంద్రియ సమూహానికి పీడను కలిగిస్తూ ఇతరుల వినాశాన్ని కోరుతూ చేసే అభిచార రూపమైన శారీరక మానసికమైన తపస్సు తాపసు తామస. శత్రు వినాశం కోసం ఇటువంటి తామసమస్సు తామస తపస్సు చేస్తారు, బాణామతి లాంటివి అన్నమాట. అటు ఈనాటికి అవి బాణామతి మనకు తెలంగాణలో బాగా. సాత్విక రాజస తమస్సుల తాపసు తాపస తామస దానాలలో భేదం కూడా ఉంది అది చెప్తారు. దాతవ్యమిది యద్దానం దీయతే న ఉపకారిణి దేశే కాలే చ పాత్రే చ తద్దానం సాత్వికం స్మృతం. శాస్త్రం చెబుతోంది కాబట్టి తప్పకుండా ఈ దానం చెయ్యాలి అని మనస్సులో నిర్ణయించుకొని కాశీ గయా కురుక్షేత్రాది పుణ్యక్షేత్రాలలో, సంక్రమణ సూర్యగ్రహణ పుష్కరాది పుణ్యకాలాలలో సాంగవేద పారగులైన తపోధరులైన సత్పాత్రులైన వాళ్ళకి, ప్రత్యుపకారం చేసే శక్తి లేని వాళ్ళకి, అలాగే ప్రత్యుపకారం చెయ్యగలవారైన వారి నుండి ప్రత్యుపకారాన్ని ఆశించకుండా చేయబడే దానాన్ని సాత్విక దానం అంట. అంటే ఫలాన్ని కోరకుండా దేశాన్ని బట్టి, అవతల వాడి వ్యక్తిత్వాన్ని బట్టి, అది పాత్రదానం అంటే వాడి పాత్ర ఇవ్వటం కాదు, వాడి పాత్రత ఎంత, వాడి పర్సనాలిటీ ఏమిటి, వాడి వ్యక్తిత్వం. కనుక ఇక్కడక్కడ ఫలాన్ని కోరకూడదు, అలా చేసేది సాత్వికం. యత్ ప్రత్యుపకారార్థం ఫలముద్దిశ్య వా పునః దీయతే చ పరిక్లిష్టం తద్దానం రాజసం స్మృతం. అవసరమైనప్పుడు వీడు మనకు ఉపయోగపడతాడ్రా కనుక ఇప్పుడు ధూపం వేద్దామని, ఈ దానం వల్ల నాకు పుణ్యం అదృష్టం కలుగుతుంది, పిల్లాడు పుడతాడు, పెళ్ళవుతుంది, ఇలాంటి కోరికతో ఇలా దానం వచ్చింది కదా, అయ్యో ఈ దానం చేయాల్సి వచ్చిందని డబ్బు బొక్క అనుకోకుండా అలా బాధపడుతూ చేసే దానం రాజస దానం. అంటే ప్రత్యుపకారాన్ని ఫలాన్ని మనసులో అయినా అనుకుని చేస్తే అది రాజసం. అదేశకాలే అదే అదేశకాలే యద్దానం అపాత్రేభ్యశ్చ దీయతే అసత్కృతమవజ్ఞాతం తత్తామస తత్తామసముదాహృతం. స్వతహా దుష్ట ప్రదేశంలో లేక దుర్జనులు ఉండే చోట, పాపకారణమైన అశుచిగా ఉన్న ప్రదేశంలో పుణ్య రోజుల్లో కాక వేదవేత్తలు, విద్వాంసులు, తపస్సులు కానటువంటి మూర్ఖులకు, దొంగలకు, వ్యభిచారులకు మొదలైన వాళ్ళకి ప్రియవచనాలు లేకుండా, పరిసాలు లేకుండా, పాద ప్రక్షాళనాలు అంటే వాళ్ళు పూజించకుండా, పాద ప్రక్షాళ కాళ్ళు కడగకుండా వాళ్ళని పరాభవిస్తూ, తిరస్కరిస్తూ, తిడుకుంటూ, కొట్టుకుంటూ ఇచ్చేటువంటి దానముందే అది తామస దానం రా అబ్బాయి, దాన్ని చెయ్యకూడదు, జాగ్రత్తగా విను. ఓం తత్సదితి నిర్దేశో బ్రహ్మణస్త్రివిధ స్మృతః బ్రాహ్మణాస్తేన వేదాశ్చ యజ్ఞాశ్చ విహితా పురా విహితాః పురా. ఓం తత్ సత్ అనే మూడు పరమాత్మకు పేరు. అంటే బ్రహ్మవేత్తలు పరబ్రహ్మాన్ని ఓం అని, తత్ అని, సత్ అని మూడు పదాలతో నిర్దేశిస్తారు. ఓం తత్సత్ అనేది మూడు అవయవాలు కల ఒకే పేరు, అది పరమాత్మ పేరు. ఆ బ్రహ్మమే సృష్టియాదిలో వేదాల్ని, యజ్ఞాన్ని, బ్రాహ్మణులను సృష్టించారు. యజ్ఞకర్తలైన బ్రాహ్మణులు, యజ్ఞకరణాలైన వేదాలు, కర్మలైన యజ్ఞాలు ఓం తత్సత్ అని వ్యభచరి వ్యవహరింపబడి పరమా బ్రహ్మచేత సృష్టింపబడ్డాయి. అందుచేత యజ్ఞం చివర యజ్ఞంలో సంభవించిన సమస్త లోపాలకు ఓం తత్సత్ అని అంటే మొత్తం లోపాలన్నీ కొట్టుకుపోతాయి. అది నామోచ్చరణం సర్వపాప ప్రాయశ్చిత్తంగా ఉపయోగించు. తస్మాదోమిత్యుదాహృత్య యజ్ఞదాన తపక్రియా ప్రవర్తంతే విధానోక్తాః సతతం బ్రహ్మవాదినాం. ఓం తత్సత్ అనే శబ్దం బ్రహ్మవాచకం కాబట్టి బ్రహ్మవేత్తలు, వేదం బాగా తెలిసిన వారు యజ్ఞాలు, దానాలు, తపక్రియలు ఆచరించటానికి ముందుగా ఓంకారాన్ని ప్రణవం ఉచ్చరిస్తారు ఉచ్చరిస్తారు. ఓం అనే ఒక్క అక్షరాన్ని బ్రహ్మవాచకం అంటారు. ఉచ్చరించినందువల్ల యజ్ఞ దాన తపస్సులలో ఎన్ని లోపాలున్నా ఆ లోపాలన్నీ కొట్టుకుపోతాయి. ఓం తత్సని ఉచ్చరించే యజ్ఞదాన తపస్సులు ఆచరించడం ఎక్కువ ఫలప్రదం. ఈ కర్మల చివరలో ఓం తత్సత్ అనే బ్రహ్మనామం ఉచ్చరించటం వల్ల ఆ కర్మల్లో కలిగే లోపాలన్నీ తుడిచిపెట్టుకుపోతాయి. తదిత్యనభిసంధాయ ఫలం యజ్ఞతపక్రియా దానక్రియాశ్చ వివిధాః క్రియాంతే మోక్షకాంక్షిభిః. మోక్షకాముకులైన వారు కర్మల యొక్క ఫలాన్ని కోరకుండా తత్తనే బ్రహ్మవాచక శబ్దాన్ని ఉచ్చరించి అనేక విధాలైన శ్రౌతాది యజ్ఞాలను, కన్యాదాన, గోదాన, భూదాన, హిరణ్యదానాలను, మా తపస్సులను చేస్తారు. తత్వమసి అనే ప్రసిద్ధ శృతి వాక్యంలో తత్ అనే పదం బ్రహ్మవాచకం. వేదాంత శాస్త్రంలో బ్రహ్మవాచకంగా తత్ అనే శబ్దం ప్రసిద్ధంగా ఉంది. ఆయా యజ్ఞ దాన తపక్రియాదులు తత్ అనే పద ప్రయోగంతో చేయటం వల్ల వాటి గుణం బాగా పెరుగు. సద్భావే సాధుభావే చ సదిచ్చే తత్ప్రయుజ్యతే ప్రశస్తే కర్మణి తదా సచ్చబ్దః పార్థయుజ్యతే. అర్జున, సత్ అనే పదాన్ని ఉన్నది, కలదు అనే ఒక అర్థం, మంచి అనే ఇంకొక అర్థం కూడా ఉందయ్యా. ఈ రెండు అర్థాల్లో సత్ అనే బ్రహ్మవాచక శబ్దాన్ని వాడుతారు. ప్రశస్తమైన వివాహాది శుభకర్మలలో సత్ శబ్దం ప్రయోగింపబడుతోంది. యజ్ఞాదులలో ఏదైనా చెడు జరిగితే దాన్ని పరిహరించటానికి ప్రతి బంధకాలను అడ్డంకులు తొలగించుకోవటానికి సమర్థమైన ఈ సత్ అనే శబ్దం చాలా ముఖ్యమైంది. యజ్ఞే తపసి దానే చ స్థితి సదితి నో తదితి చోచ్యతే. యజ్ఞే తపసి దానే చ స్థితి సదితి చోచ్యతే చ ఉచ్యతే. కర్మ చైవ తదర్థీయం సది అనిచ్చేన తదిచ్చేవాభిధీయతే. యజ్ఞ కర్మలలో, తపస్సులో, దానాలలో ఉన్నటువంటి స్థితిని, నిష్టను, నియమాన్ని విద్వాంసులు సత్ అంటారు. మంచిదయ్యా, బాగుంది. ఓం తత్ సత్ అనే ఈ మూడు పదార్థాలు పక్క పరమేశ్వరుని గురించే చెబుతాయి, ఇంకొక దాని గురించి. ఆ కర్మ పరమేశ్వరుడు కోసమే నేను చేసేదంతా, తదర్థం అని ఆయన కోసమే. కాబట్టి ఆ అర్థాన్ని ఇచ్చే కర్మ మంచిది, సత్ అనే విద్వాంసులు అంటారు. ఈ యజ్ఞ దాన తపో కర్మ ఒకవేళ అసాత్వికాలి అయినా, అంటే రాజస తామసాలి అయినా, శ్రద్ధాపూర్వకంగా పరమాత్మ యొక్క నామత్రయాన్ని ఓం తత్సత్ అనే నామాన్ని ఉపయోగించి ప్రయోగించటం వల్ల మంచి గుణం, అవి సాత్వికాలుగా మారుతాయి. అయితే శ్రద్ధకు ప్రాధాన్యం లేదా అంటే అశ్రద్ధతో చేసినా ఫలిస్తుందా అంటే దానికి సమాధానం చెప్తున్నాడు. అశ్రద్ధయా హుతం దత్తం తపస్తప్తం కృతం చ యత్ అసదిచ్యుచ్యతే పార్థ నచ తత్ప్రత్యనో ఇహ. ఇదే చివరి శ్లోకం ఈ అధ్యాయం. అర్జున, అశ్రద్ధతో హోమం చెయ్య, అశ్రద్ధతో దహనం చెయ్య, అశ్రద్ధతో తపస్సు చేయ, స్తోత్రం చేయ, నమస్కరించడం, పూజించడం, ఇవన్నీ అశ్రద్ధతో. ఇవన్నీ భగవత్ ప్రాప్తిని కలిగించలేవు. ఎక్కడైనా అంతఃకరణ శుద్ధి ఉండాలి. అలాంటి కర్మలు చాలా శ్రమపడి ప్రయాసతో సాధించేవి అయినా శ్రద్ధ చాలా. అందుకనే శ్రద్ధాత్రయ వియోగ విభాగ వియోగం అన్నాడు దీన్ని. కనుక అది శ్రద్ధాత్రయ విభాగ యోగం కనుక ఇందులో శ్రద్ధ చాలా ముఖ్యం. శ్రద్ధ లేకపోతే మరణానంతరం ఫలితాన్ని ఇవ్వవు. ఇలాంటి కర్మలు సాధువుల చేత నిందితాలైనందువల్ల ఈ లోకంలో ఫలాన్ని ఇవ్వవు. ఇక్కడ కూడా ఫలాన్ని ఇవ్వవు, పరలోకంలో కూడా. అంటే మొత్తం మీద ఏం పని, ఏ పని చేసినా శ్రద్ధ అనేది ఉండాలి. అది ప్రైమ్ అంటామే అది. కనుక శ్రద్ధ అనేది చాలా ముఖ్యమైన విషయమని అశ్రద్ధతో చేసి చివరలో బ్రహ్మవాచకమైన ఓం తత్సత్ అని ఉచ్చరించినంత మాత్రాన ఆ కర్మలు మంచి ఫలితాన్ని ఇవ్వవు అని సారాంశం. అశ్రద్ధయా దేయం అని తైత్తిరీయ ఉపనిషత్తు కూడా అశ్రద్ధతో ఏం చెయ్యదు, శ్రద్ధయా దేయం అంటాడు. కనుక శృతి చెప్పిన మాట ఇది, నువ్వు నేను కాదు. కనుక మొత్తం మీద ఈ అధ్యాయం శ్రద్ధాత్రయ విభాగ యోగం సారాంశమేమి అది మనకి సోమయాజులు గారు చెబుతున్నారు. ముందుగా శ్రద్ధ అనేది సాత్విక రాజస తామస భేదాలతో మూడు రకాలు.
ఆ తర్వాత యజ్ఞదాన తపస్సులలో సాత్విక రాజస తామస భేదాలు చెప్పారు. తర్వాత సమస్త యజ్ఞ తపోదాన సాద్గుణ్య హేతువుగా ఓం తత్సత్ అన్నారు. కనుక సత్వగుణంలో ఓం సత్సత్ అనే మాట చివరక చెబితేనే ఆ దానం చేసినా ఏం చేసినా ఫలితం ఇస్తుంది. అది బ్రహ్మనామాన్ని విశదీకరించి అది బ్రహ్మ విద్యా ప్రాప్తికి కారణం అవుతుందని చెప్పి ఓం తత్సనేది యజ్ఞ దాన తపో కర్మలలోని దోషాన్ని, వైగుణ్యాన్ని అంటే లోపాన్ని అది తొలగించి కర్మఫలాన్ని కలిగి. అయితే చివరిలో ఒక మాట కొరడా కొరడాతో కొట్టినట్టుగా అశ్రద్ధతో చేసే ఏ యజ్ఞమైన దాన తపోక్రియాదులైన అవి నిష్ఫలాలే అని తేల్పి చెప్పారు. ఈ విధంగా శ్రద్ధ యొక్క ప్రాశస్త్యాన్ని, గొప్పతనాన్ని, అవసరాన్ని, విధిని, నియమాన్ని మనకి ఈ అధ్యాయంలో పరమాత్మ విశదీకరించాడు. ఇది శ్రీమద్భగవద్గీతాసూపనిషత్ బ్రహ్మ విద్యాయం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే శ్రద్ధాత్రయ విభాగయోగో నామ సప్తదశోధ్యాయః. రేపు చివరి అధ్యాయం పద్దెనిమిదవ అధ్యాయం మోక్ష సన్యాస యోగం ప్రారంభిద్దాం. స్వస్తి.